నమస్కరోమి. కొన్ని అక్షతలు తీసుకోండి అమ్మ, తీసుకొని కొన్ని అక్షతలు తీసుకొని స్వామివారి మీద వేయండి. అనియాధ్యానావాహనాది షోడశోపచార పూజాపకవాహం సర్వాత్మక శ్రీమన్మహాగణపతి ప్రీతః సుప్రసన్నవరదో భవతు. మంచిగా ప్రదక్షిణ చేసుకున్నట్టుగా మనసులో భావించుకొని అక్షతలు ఆ స్వామివారి మీద వేయండి, గణపతి మీద వేయండి. ప్రదక్షిణాపూర్వక నమస్కార అక్షతాన్ సమర్పయామి. అలాగే మీరు అక్కడ వేసినటువంటి అక్షతలు కొన్ని తీసుకొని తలపైన వేసుకోండి. మహాగణపతి అనుగ్రహ సిద్ధిరస్తు. యజమానస్య గణపతి అనుగ్రహ సిద్ధ్యర్థం అక్షతాన్ స్వయం శిరసి ధారయేత్. తదంగా నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం గృహ గ్రహ పీడ పరిహారార్థం గౌరీ దేవతార్చనం చ కరిష్యే. నేను మంత్రం చదువుతూ ఉంటాను, గౌరమ్మని చేయండి. ఓం వర్ణాం హరిణీం స్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమర్పగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ విజతాం కాంసోస్మినాం హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపహ్వయే శ్రియం.
हिरण्यवर्णां हरिणीं सुवर्णरजतस्रजां जातवेदो ममावह ताम् आवह जातवेदो लक्ष्मीमनपगामिनीं यस्यां हिरण्यं विन्देयं गामश्वं पुरुषानहम् अश्वपूर्वां रथमध्यां हस्तिनाथप्रबोधिनी श्रियं देवीमुपह्वये श्रीर्मा देवी युजतां कांसोऽस्मिनां हिरण्यप्राकारमार्द्रां ज्वलन्तीं तृप्तां तर्पयन्तीं पद्मे स्थितां पद्मवर्णां तामिहोपह्वये श्रियम्।
జై శ్రీమన్నారాయణ.
राष्ट्रेऽस्मिन् कीर्तिवृद्धिं ददातु मे।
ఈరోజు గోదా రంగనాయక స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం జగిత్యాలలోని మా స్వగృహంలో భక్తుల సమూహంతో ఆ గోదా రంగనాయకి స్వామి అనుగ్రహం కోరుతూ ఈ రోజున భక్తులందరి చేత కూడారై నోము ఉత్సవాన్ని జరిపిస్తూ, అలాగే ఆ గోదా రంగనాయక స్వామి యొక్క అనుగ్రహాన్ని అందరికీ ప్రసాదించమని కోరుతూ ఆ స్వామివారి కళ్యాణోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మా దగ్గరికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా వారి వారి గృహలో ఎలాంటి దోషాలు లేకుండా, అన్ని రకాల ఏ ఆపద లేకుండా ఈ సంవత్సరం అంతా కూడా ఆ గోదారంగనాయక స్వామి అనుగ్రహాన్ని పొందాలని చెప్పి కోరుతూ జై శ్రీమన్నారాయణ. గౌరీ దేవతాభ్యో నమః.
గౌరీ మిమాసలినాని దక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవ సహస్రాక్షరా పరమే వ్యోమన్ గౌరీం సాంగ
అష్టాపది నవపది బభూవశి సహస్రానాక్షర పరమే వ్యోమన్ పూజయామి. గౌరవం వేయండి, అక్షతలు వేయండి. కృష్ణ చైర్స్ కొంచెం కింద ఉన్నాయి. గౌరీ దేవతాభ్యో నమః. ఆవాహయామి, ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. కొన్ని నీళ్ళు చల్లండి అమ్మ. కలశంలో నీళ్ళను మూడు సార్లు జీలకరించండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖాచమనం సమర్పయామి. శుద్ధోదక ఔపచారిక స్నానానంతరం వస్త్రాన్ని సమర్పయామి. వస్త్రం వేయని వాళ్ళు వేయండి.
అభివస్త్రాసోసనా సర్వాభిధేనో.